को याद में तेलंगाना स्वाभिमान परिषद उनको याद करते हुए ब्लड डोनेशन कैंप, रक्तदान शिविर यहाँ हमेशा ऑर्गेनाइज करती है। इस प्रोग्राम में हर पार्टी से, irrespective of party, caste, creed, religion, region, नेता, कार्यकर्ता और सभी लोग इसमें जो भाग लेते हैं, उन सभी को हम आभारी हैं। हम सब एक है। सारी दुनिया को, वर्ल्ड को ये बताना है कि भारत देश के पब्लिक पूरा एक है, भारत माता के जो बच्चे हैं अपन पूरे एक है बोलने के संदेश देने के लिए जो छोटी सी कोशिश कर रही है और उनके शहीदों के याद में जो युवता, नवयुवक आजकल जो गांजा पीने खाने का जुआ के जो शिकार बन रहे हैं, उन लोगों को सही रास्ता बताना, आते सो पीढ़ी अपना देश के लिए भविष्य बनाने का जिम्मेदारी उनके कांधों पे है। उन सभी लोगों को सही रास्ता पे चलाने का जिम्मेदारी भी अपन जब बड़े बन गए अपने पे भी है बोल के वो सोचते हुए यूथ को ये ब्लड डोनेशन कैंप में जो भी भाग ले रहे हैं, सभी लोग इनडायरेक्ट यहाँ के यहाँ ब्लड डोनेट कर रहे हैं, सभी लोगों को हम आभारी है, बधाई देते हैं स्वतंत्र दिवस अवसर पर। बोलो भारत माता की जय।
మాజీ మంత్రివర్యులు శ్రీ కృష్ణ యాదవ్ గారు ఈరోజు స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా ఒక 2 నిమిషాలు సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
आ रहा है।
79వ స్వాతంత్ర దినోత్సవం తెలంగాణ స్వాభిమాన్ పరిషత్
అదే.
కన్వీనర్ వినయ్ కిషోర్ యాదవ్
అన్నా నమస్తే అన్న.
వారి మిత్రులకు బ్లడ్ డొనేషన్ క్యాంప్ను ఇక్కడ ఏర్పాటు చేసి ఈ స్వతంత్ర దినోత్సవ సందర్భంగా ప్రతి సంవత్సరం 15th August, 26th జనవరి రోజున ఒక మంచి సందేశము, మంచి పిలుపు, ఏ స్వాతంత్రం కోసమైతే మన పూర్వీకులు స్వాతంత్ర సమరయోధులు భారతదేశం కోసము పోరాడారో ఆ నిజమైనటువంటి స్వాతంత్రం అప్పుడే రాగలుగుతుంది. ఈ దేశంలో పేదరికం లేకుండా నిరుద్యోగం లేకుండా, విద్య లేకుండా ఉన్నటువంటి అట్టడుగున బడుగు బలహీన వర్గాల వారి స్వాతంత్రం వచ్చినప్పుడు నిజమైనటువంటి స్వాతంత్రము లభిస్తుందనేటువంటిది. ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి మన యొక్క భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు యావత్ భారతదేశంలో మారుమూల ప్రాంతంలో ఉన్నటువంటి అట్టడుగున బడుగు బలహీన వర్గాల వారి అభ్యున్నత కోసం, వారి సంక్షేమం కోసం, పేదరికాన్ని తొలగించడానికి ఎన్నో సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల్లో చేపట్టడం జరుగుతుంది. ఆ కార్యక్రమాల పేదవారికి ప్రతి ఇంటికి, ప్రతి వ్యక్తికి చేరే విధంగా నేటి యువతరము ముందుకు రావాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా ఈరోజు యావత్ భారతదేశంలో ఒక యువతరము తప్పుదారిన పడకుండా బెట్టింగ్లకు పాల్పడుతున్నటువంటి యువతరం అంతా కూడా మళ్ళీ ఒకసారి వెనక్కి రావాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా డ్రగ్స్కు అలవాటైనటువంటి యువతరము వెనక్కి రావాల్సినటువంటి అవసరం ఉంది. వీటన్నిటి కూడా నిరోధించాలి, ఎక్కడికక్కడ ఆపవలసినటువంటి అవసరం ఉంది. స్వచ్ఛంద సంస్థలు ఎక్కువ ఇంకా కృషి చేయవలసినటువంటి అవసరం ఉంది. నేటి యువతరము యావత్ భారతదేశంలో ఉన్నటువంటి మన యువశక్తిని ఉపయోగించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ప్రపంచంలో ఎక్కడ కూడా అత్యధిక శాతము యువకులు ఉన్నారంటే అది కేవలం భారతదేశంలో. సంపద ఉంది, సద్వినియోగం చేసుకోవాలి. ఉపాధి ఉంది, సద్వినియోగం చేసుకోవాలి. మనకున్నటువంటి మేధస్సు భారతదేశంలో ఏ దేశంలో ఎవరికి లేనటువంటి మేధస్సు ఉంది. ఈ భారతదేశంలో పౌరులే ఇతర దేశాల్లో ఎన్నో పెద్ద పెద్ద కంపెనీలకు సీఈఓలుగా, ఎంతో పారిశ్రామికవేత్తలుగా ఎదుగుతున్నటువంటి ఈ భారతదేశంలో నేటి యువతరము వారికి మార్గదర్శకంగా, వారిని ఆదర్శంగా తీసుకొని ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి నేటి యువతరము డ్రగ్స్కు వ్యతిరేకంగా, బెట్టింగ్కు వ్యతిరేకంగా, చెడు అలవాట్లకు వ్యతిరేకంగా మారవలసినటువంటి అవసరం ఉంది. సరైనటువంటి మార్గంలో నడవాల్సినటువంటి అవసరం ఉంది. దేశభక్తి అన్నిటికంటే ముఖ్యమైనటువంటి. అదేవిధంగా ఏ విధంగానైతే మొన్న జరిగినటువంటి సింధూర్ కాశ్మీర్లో జరిగినటువంటి సింధూర్ దాడులు, అటువంటి దాడులను నిరోధించవలసినటువంటి
वीडियो चल रहा है अभी साढ़े
खत्म हो गया ना इसके बाद
అవసరం ఉంది. యువశక్తి జ్ఞాపకం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
निकाल देना है ना सामान।
उनको पूछो प्रभाकर, मेरे को नहीं मालूम।
మన ప్రియతమ ప్రధాని, భారతదేశ ప్రభుత్వము కేవలము
अब बैठा ना बेटा, अभी तक समझ
तुम्हारा नाम क्या है?
23 నిమిషాల్లో
दोनों का एक ही नंबर,
प्रभाकर।
ఆ యొక్క ఇతర దేశాల్లో ఉండేటటువంటి ఉగ్రవాద సంస్థలను ధ్వంసం చేసినటువంటి, ఉగ్రవాదులను మట్టి కలిపినటువంటి మన యొక్క భారతదేశం, మన భారతదేశంలో ఉన్నటువంటి సైనికులకు, దేశభక్తులకు సాల్యూట్ చేయవలసినటువంటి అవసరం ఉంది.
उनका भी वही है।
వారి త్యాగ ఫలితమే, వారి కృషి ఫలితమే, వారి దేశభక్తి ఫలితమే స్వచ్ఛందంగా ఇక్కడ ఏ ఇబ్బందులు లేకుండా ఈ స్వతంత్ర దినోత్సవాలు జరుపుకుంటున్నాము. ఇక ముందు కూడా వారి నిరంతరము మన యొక్క దేశభక్తుల్ని, మన యొక్క సైనికుల్ని స్మరించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. స్వాతంత్ర సమయోధులను కూడా స్మరించుకొని వారి బాటలో మనందరం కూడా ప్రయాణిద్దామని చెప్పి మరొకసారి తెలియజేస్తూ, తెలంగాణ స్వాభిమాన్ పరిషత్ చేస్తున్నటువంటి కృషి అభినందనీయం. యువకులను మేలుకొల్పుతుంది, యువతలను సరైన మార్గంలో నడిపిస్తుంది. వినయ్ కిషోర్ యాదవ్ ప్రముఖ న్యాయవాది, వారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాలు ముందుకెళ్తున్నాయి. వారికి సహాయ సహకారాలు అందించాలి. మనందరం వారి వెంబడి ఉండాలి. వారు చూపిస్తున్నటువంటి ఏదైతే సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చేపడుతున్నారో చాలా సంవత్సరాల నుంచి ఎవరి సాయం లేకుండా స్వచ్ఛందంగా చేస్తున్నటువంటి వినయ్ కిషోర్ యాదవ్ తెలంగాణ స్వాభిమాన్ పరిషత్ కన్వీనరు, కార్యవర్గ సభ్యులకు నేను ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. ఈరోజు మెడికల్ టీం, టీచర్స్, డాక్టర్ల బృందం, మెడికల్ టీం బృందానికి నేను ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. వారు కూడా ఎంతో సేవ చేస్తున్నారు. యువకులు రండి, మరి రక్తదాన శిబిరంలో పాల్గొనండి, విజయవంతం చేయండి. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి జై హింద్.